నిద్ర రావట్లేదు, ఒక కథ చెప్తావా?
ఈరోజు దొంగలకు బుద్ధి చెప్పిన ఒక అబ్బాయి గురించి చెప్తాను. సూపర్ ఉంటది కథ.
వింటుంటేనే ఇంట్రెస్టింగ్గా ఉంది, తొందరగా స్టార్ట్ చేయి మరి.
సరే. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో చాలా దొంగలు ఉండేవాళ్ళు. ఎలా అంటే ప్రతి ఇంట్లో దొంగతనం జరిగేది. ఇంట్లో వాళ్ళకి తినడానికి దిక్కు లేకుండా ఏదో కొంచెం బియ్యం ఉన్నా కూడా అవి కూడా ఎత్తుకొని పోయేవాళ్ళు. వేసుకోవడానికి బట్టలు ఉండే కాదు. పొలం పండించుకొని ఏదో బతుకుతున్నారంటే ఆ వడ్లన్నీ ఎత్తుకుపోయేవాళ్ళు. ఒక కాసు కూడా మిగిలేది కాదు. అంత దోచేసుకున్నారు ఆ రాజ్యం మొత్తాన్ని. అక్కడున్న రాజు కూడా చాలా ప్రయత్నాలు చేశాడు ఆ దొంగలను పట్టుకోవడానికి. కానీ ఆ దొంగలు ఎక్కడుంటారు, ఎలా ఉంటారు, ఎంతమంది ఉంటారు అన్న విషయం ఎవ్వరికీ తెలీదు. అలానే ఆ ఊర్లో ఒక చిన్న కుటుంబం ఉండేది. భార్య, భర్త, వాళ్ళకు ఒక కొడుకు. వాళ్ళు కూడా చాలా దీన పరిస్థితిలో ఉండేవాళ్ళు. అయితే వాళ్ళకి తినడానికి కూడా తిండి ఉండేది కాదు. ఎందుకంటే ఈ దొంగలు దోచుకొని దోచుకొని వాళ్ళని అందరినీ నాశనం చేసేసారు ఆ ఊర్లో. ఒకరోజు వాళ్ళ కొడుకు అడుగుతాడు, ఏంటమ్మా మన పరిస్థితి ఇట్లుంది, ఎందుకు మనము ఈ దొంగలకి ఇలా భయపడుతున్నాము అంటే, ఆ దొంగల్ని ఎవ్వరు పట్టుకోలేరురా, ఎవరున్నారో కూడా తెలీదు, ఎక్కడుంటారో కూడా తెలీదు, అడవులలో ఎక్కడో ఉంటారు అని అంటుంది. అంటే అప్పుడు ఈ అబ్బాయి అనుకుంటాడు, ఈ దొంగలకి ఎలా అన్నా గుణపాఠం చెప్పాలి, ఎలా అన్నా వీళ్ళని వెతికి పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్నదంతా నేను దోచేసుకోవాలి అని అనుకుంటాడు. అని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తాడు. అమ్మ నేను పోయి ఆ దొంగలను పట్టుకుంటా అంటాడు. అయ్యో వద్దురా బాబు, వాళ్ళు చాలా కిరాతకులు, నువ్వు పోయావంటే నిన్ను చంపేస్తారు, మాకుండేదే ఒక్క కొడుకు, ఏదో తలా కొంచెం గంజి తాగి ఎలాగోలా బతుకుదాము అని చెప్తుంది. అంటే ఈ అబ్బాయికి మాత్రం అస్సలు వాళ్ళని వదలాలని ఉండదు. ఎందుకంటే ఆ అబ్బాయికి వేసుకోవడానికి బట్టలు కూడా ఉండవు. ఇంకా అబ్బాయికి ఇలా కాదు, ఎలా అయినా నేను వెళ్ళాలి అని ఒక రోజు నిర్ణయించుకొని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి బయలుదేరుతాడు. అలా బయలుదేరి నడుచుకుంటూ నడుచుకుంటూ అడవిలో, వాళ్ళు అడవిలో ఉంటారని తెలుసు, కానీ అడవిలో కూడా ఎక్కడ ఉంటారో తెలియదు. అదో పెద్ద మహా అరణ్యం అన్నమాట, అంత దట్టమైన అరణ్యం అది. అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ అట్లా అడవిలోకి పోతాడు. అలా కొంచెం నడిచిన తర్వాత ఫుల్లుగా వర్షము, ఉరుములు, మెరుపులు, అల్లకల్లోలంగా ఉంటుంది ఆ అడవంతా. అట్లా చూస్తూ ఉంటే ఒక చిన్న దీపం కనిపిస్తది దూరంగా. ఆ దీపాన్ని ఫాలో అవుతూ అవుతూ వెళ్తాడు. వెళ్తే అక్కడ ఒక పెద్ద మహాభవనం ఉంటది. ఈ అడవిలో ఇంత పెద్ద భవనం ఉందంటే ఇది పక్కా ఆ దొంగల భవనమే అని అనుకుంటాడు. అనుకొని పోయి భవనం డోర్ కొడతాడు. కొడుతూనే ఒక ముసలి అవ్వ వచ్చి డోర్ తెరుస్తది. ఎవరు బాబు, ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటది. అప్పుడు లేదవ్వా, బయట ఫుల్లుగా వర్షం పడుతుంది, అడవిలో ఎక్కడికి పోవాలో తెలియట్లేదు, ప్లీజ్ నన్ను లోపలికి రాని అంటే, లోపలికి వస్తే నీ బతుకు ఇంకా దారుణం అయిపోతుంది, వీళ్ళు నిన్ను చంపకుండా వదిలిపెట్టరు, వీళ్ళు ఒక పెద్ద దొంగల ముఠ, ఎవరిని వదలరు, లోపలికి వస్తే కనిపించిన వాళ్ళని కనిపించినట్టు దోచేసుకుంటారు, వాళ్ళ దగ్గర ఏం లేవనుకో వాళ్ళని చంపనన్నా చంపేస్తారు, అలాంటి దొంగల ముఠా ఇది. నన్ను కూడా ఇక్కడే ఉన్న ఒక చిన్న ఊరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ నన్ను నాతో నానా చాకిరీ చేపిస్తున్నారు అని అంటది. అయ్యో అవ్వ, బయట అడవిలో ఉండి చచ్చే కంటే లోపల సుఖంగా హాయిగా వెచ్చగా చచ్చిపోతాను, నన్ను లోపలికి రాని అని అంటాడు. సరే ఇంక నీ ఇష్టం అనేసి లోపలికి వస్తాడు. లోపలికి వస్తే మొత్తం భవనం నిండా వజ్రాలు, బంగారము, నాణ్యాలు ఇట్లా కుప్పలు కుప్పలు పోసి ఉంటారు. ఇంకా అట్లే లోపలికి వెళ్ళి అక్కడే కొంచెం స్థలం చూసుకొని పడుకుందామని అలా పడుకుంటుంటాడు. వెంటనే దొంగల ముఠా వస్తారు. వస్తూనే లోపలికి వచ్చి చూస్తూనే అబ్బాయి కనిపిస్తాడు. ఎవడు వీడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏముంది వీడి దగ్గర చూడండి అని అంటూనే అవ్వ అంటది. అయ్యో వాడికి వేసుకోవడానికి ఒక చొక్కా కూడా లేదు, వాడి దగ్గర ఏం డబ్బులు ఉంటాయి బాబు అని అంటది. అంటే ఇంకేం చేస్తాం, అయితే వీడిని ఇప్పుడే చంపేద్దామా లేకపోతే పొద్దున వరకు టార్చర్ చేసి చంపుదామా అని అంటారు. అంటే వాడికి ఇంక అర్థమైపోతుంది, అమ్మో ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయకపోతే వీళ్ళు నన్ను చంపేసేలాగున్నారు అని. వెంటనే ఇంకా తెలివిగా, అయ్యో లేదండి, నేను మిమ్మల్ని కలవడానికే వచ్చాను, మీ గురించి చాలా కథలు విన్నాను, నాకు చిన్నప్పటి నుంచి మీలాగే ఒక దొంగ అవ్వాలని నా కోరిక. అంటే అవునా, ఈ మాట ముందే చెప్పాల్సింది, మేము కూడా ఎప్పుడు ఎవరినో ఒకరిని మా జట్టులో చేర్చుకుంటూనే ఉంటాము, కానీ ఇక్కడ మాకు ఒక రూల్ ఉంది, నువ్వు వస్తూనే ఏం తీసేసుకోము, ఇక్కడ నువ్వు 2 దొంగతనాలు చేసావనుకో నిన్ను మాకు సమానంగా చూస్తాము, నువ్వు 3 దొంగతనాలు చేసావనుకో నువ్వు మా లీడర్ అయిపోతావు అని చెప్తారు. అయితే సరే అండి నేను చేస్తాను అంటే, సరే మళ్ళీ రేపు పొద్దున్నే నువ్వు ఒక దొంగతనం చెయ్యి, కానీ ఆ దొంగతనం ఎలా ఉండాలంటే నువ్వు దొంగతనం నువ్వెవరన్నది వాళ్ళకి తెలియకూడదు, నువ్వు వాళ్ళని కొట్టద్దు, ఏం చెయ్యకూడదు, చాలా తెలివిగా నువ్వు ఆ దొంగతనం చెయ్యాలి అని చెప్తాడు. సరే నేను చేస్తాను అంటాడు. సరే అని పొద్దున్నే లేచి బయలుదేరుతుంటాడు. బయలుదేరేటప్పుడు అక్కడ ఒక చెప్పుల జత కనిపిస్తది. ఆ చెప్పుల జతలో నుంచి ఒక చెప్పు తీసుకొని మెల్లగా ఒక రోడ్డు దగ్గరికి, మెల్లగా ఒక దారి దగ్గరికి వెళ్తాడు. ఆ దారి ఒక ఊరికి కనెక్ట్ అయ్యి ఉంటదన్నమాట. వెళ్ళి ఆ దారిలో వెయిట్ చేస్తా ఉంటాడు. ఒక పొద దగ్గర వెయిట్ చేస్తుంటాడు. అప్పుడే ఆ ఊర్లో నుంచి ఒక అతను ఎద్దుని తీసుకొని బయలుదేరుతుంటాడు. ఆ ఎద్దుని అమ్మడానికి వెళ్తుంటాడు అనమాట. అయితే మెల్లగా వెళ్తూ వెళ్తూ అతనికంటే ముందరికి వెళ్ళి ఆయన వచ్చే దారిలోనే ఆ చెప్పు అక్కడ పెడతాడు. ఆయన అట్లా అట్లా వెళ్తూ వెళ్తూ చూస్తే మంచి కొత్త చెప్పు కనిపిస్తది. అయ్యో ఒకటే చెప్పు ఉంది, ఇంకో చెప్పు ఉంటే మంచిగా జత వేసుకొని వెళ్ళొచ్చు అని అనుకుంటాడు. సరే అని ఆ చెప్పును అలానే వదిలి ఎద్దును పట్టుకొని ముందరికి పోతాడు. పోతే ఇతనేంది ఆ చెప్పు తీసుకొని, ఈ తెలివైన అబ్బాయి ఆ చెప్పు తీసుకొని మళ్ళీ ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పోయి తనకంటే ముందర ఇంకా కొంచెం ముందరికి వెళ్ళి ఆ చెప్పు పెడతాడు. పెడితే ఇతను, అరే ముందర చూసిన చెప్పు కుడికాలదా ఎడం కాలదా, అయ్యో అక్కడ ఉండేది తీసుకొని ఉంటే బాగుండు, జత ఉండేది, మనం మంచిగా చెప్పులు వేసుకోవచ్చు అని అక్కడే ఆ ఎద్దును అక్కడ ఒక పెద్ద చెట్టుకు కట్టేసి మళ్ళీ వెనకాలకి వెళ్తాడు. అప్పుడు ఈ కుర్రాడు వచ్చేసి ఆ చెప్పు తీసుకొని ఆ ఎద్దుని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళి మొత్తం దొంగలకు జరిగిందంతా చెప్తే, అబ్బా శభాష్ రా బాగానే చేసావు అని అంటారు. సరే మరి ఇంకేంటి అని అంటే, రేపు ఇంకొక దొంగతనం, ఇంకా 2 దొంగతనాలు చేస్తానండి అని చెప్తాడు. మళ్ళీ ఇంకో దొంగతనం చేద్దాం అనుకుంటాడు. సరే అని ఇంకా రేపు మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ అదే అదే రోడ్డు దగ్గరకొస్తాడు. వచ్చి చూస్తే మళ్ళీ ఈయన ఇంకో ఇంకో ఆయన దగ్గర 3 ఎద్దులుంటాయి. ఆల్రెడీ ఒక ఎద్దుని ఈ అబ్బాయి దొంగిలించాడు. ఇంకో ఎద్దుని అమ్మడానికి పోతుంటాడనమాట. పోతుంటే ఏం చేస్తాడు, మెల్లగా ఆయన కంటే ముందరగా ఎళ్లి ఒక చెట్టుకి ఉరేసుకున్నట్టు, అంటే ఎవరో శిక్ష ఇచ్చినట్టు ఇట్లా వేలాడుతుంటాడనమాట. తాడు కట్టుకొని వేలాడుతుంటాడు. అది చూసి బాగైంది, దొంగల ముఠానంతా ఇట్లనే ఉరిదీయాలి, వీళ్ళని భరించలేకపోతున్నాం ఈ రాజ్యంలో అని అనుకోని ముందరికి పోతుంటాడు ఎద్దుని తీసుకొని. మళ్ళీ ముందరికి పోయి ఈ అబ్బాయి ఏం చేస్తాడు, వెంటనే ఆ కట్టిప్పుకొని మళ్ళీ అతని కంటే ముందరగా అడ్డదారిలో పరిగెత్తుకుంటూ పోయి మళ్ళీ ఇంకో చెట్టుకు అట్లే ఉరేసుకొని నిలబడతాడు. మళ్ళీ చూసి ఓహో! ఇంకొకటికి కూడా మూడింది ఈ రోజు, బాగయింది, వీళ్ళందరికీ ఇలానే కావాలి అని అనుకొని అలా అనుకొని మళ్ళీ ఎద్దుని తీసుకొని మళ్ళీ నడుస్తుంటాడు. మళ్ళీ ఈ అబ్బాయి ఆ కట్లిప్పుకొని మళ్ళీ ఇంకో అడ్డదారిలో పోతూ పోతూ అతని కంటే ముందరకు పోయి ఇంకో చెట్టుకి వేలాడతాడు. మళ్ళీ చూసి ఇదేంటి ఈ అబ్బాయిని వెనకాల చూసినట్టుందే, మళ్ళీ ఇక్కడ కూడా కనిపిస్తున్నాడు, మొత్తం ముగ్గురు ఒకరేనా, ఒక్కడే ముగ్గురులాగున్నారా, ఏంటి కన్ఫ్యూజన్ అనేసి మళ్ళీ ఆయన దగ్గర చేతిలో ఉన్న ఎద్దును అక్కడే ఒక చెట్టుకు కట్టేసి వెనకాలకి పోయి చూద్దామని ఆయన పరిగెత్తుకుంటూ పోతాడు. ఈ అబ్బాయి ఏం చేస్తాడు, వెంటనే కట్లు ఇప్పేసుకొని వెంటనే చెట్టు మీద నుంచి దిగేసి ఆ ఎద్దుని తీసుకొని మళ్ళీ దొంగల దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి మొత్తం జరిగిందంతా చెప్తాడు. దొంగలు సంతోషించి శభాష్, ఈ రోజు నుంచి నువ్వు మాలో ఒక్కడివి అని అంటాడు. కానీ ఈ అబ్బాయికి ఏంటి, వాళ్ళలో ఒక్కడవ్వడం కాదు ఈ అబ్బాయికి కావాల్సింది, వాళ్ళకి లీడర్ అవ్వడం ఈ అబ్బాయికి కావాలి. సరే ఇంకా పక్కా మూడో ప్లాన్ చేయాలి అనేసి తర్వాత రోజు పొద్దున్నే బయలుదేరుతాడు. వెళ్ళి సేమ్ మళ్ళీ అదే దారికి పోతాడు. పోయేతలకి ఆయన ఎవరైతే ఈ రెండు ఎద్దులు పోగొట్టుకున్నాడో ఆయనకున్న చివరి ఎద్దు మూడో ఎద్దుని తీసుకొని బయలుదేరుతుంటాడు అమ్మడానికి. ఎందుకంటే ఇంకా ఆయనకు అది అమ్మకపోతే ఆయనకు జరగదు. సరే అని మూడో ఎద్దుని తీసుకొని పోతా ఉంటే సడన్ గా దూరం నుంచి ఆయన ఎద్దు సౌండ్ వినిపిస్తుంది. అయ్యో ఇది పక్కా నా ఎద్దే అయి ఉంటది, ఎలాగో అలాగా కట్లు తెంపేసుకొని మెయ్యడానికి అడవిలోకి వచ్చినట్టుంది, కొంపదీసి రెండు ఎద్దులు వచ్చేసాయేమో అనేసి ఈ ఎద్దుని మళ్ళీ ఇక్కడే చెట్టుకు కట్టేసి ఆ ఎద్దులను వెతకడానికి పోతాడు. యాక్చువల్ గా అక్కడ వచ్చింది ఎద్దులు కాదు, ఈ అబ్బాయి దూరంగా పొదలో నుంచి ఎద్దులాగా సౌండ్ చేసి ఉంటాడు. సరే అనేసి ఈ అబ్బాయి మళ్ళీ ఉరుక్కుంటూ వచ్చి మూడో ఎద్దుని కూడా తీసుకొని పోతాడు. ఇంకా చూడు పోతూనే ఇంకా మొత్తం దొంగల ముఠ అంతా సంతోషం అయిపోతారు. అయిపోయి ఇంకా నువ్వే మా లీడర్ ఈ రోజు నుంచి, సరే చెప్పు నెక్స్ట్ ఇప్పటి నుంచి నువ్వు ఏది చెప్తే అది, నువ్వు ఎక్కడ దొంగతనం చేద్దామంటే అక్కడ దొంగతనం చేద్దాం, నీ ప్లాన్ ఏంటో చెప్పు అని అంటారు. అంటే సరే నేను ఇక్కడికి వచ్చే ముందరే ఫుల్గా రీసెర్చ్ చేసి వచ్చాను, ఒక పూరి గుడిసె, అది చూడ్డానికే గుడిసెలాగుంటది, లోపల వాళ్ళ దగ్గర చాలా ధనం ఉంది, మనము రేపు నైట్ వెళ్ళి అక్కడ దొంగతనం చేస్తున్నాము అని చెప్తాడు. సరే అని అందరు ప్రిపేర్ అవుతాడు. ఈ అబ్బాయి చెప్పిన అడ్రస్ ఆ అబ్బాయి ఇంటి అడ్రస్సే అన్నమాట. అయితే వెళ్ళి ఇంకా వాళ్ళ పొద్దున్నే లేసి దొంగలకు తెలియకుండా ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నకు చెప్తాడు, నాన్న నాన్న ఇట్లా నేను దొంగలని మన ఇంటికి ఈరోజు దొంగతనానికి తీసుకొని వస్తున్నాను. నువ్వు ఈరోజు వెళ్ళి రాజులకు చెప్పు, సైనికులను పంపించమని చెప్పు, వీళ్ళని ఇలా ఈరోజు పట్టేసుకోవాలి మనము అని చెప్తాడు. సరే అని కొడుకు చెప్పినట్టే తండ్రి పోయి రాజుకు చెప్తాడు. రాజు సైనికులను పంపిస్తాడు. వాళ్ళ ఇంట్లో అందరు సైనికులు దాక్కొని ఉంటారు. వీళ్ళు నార్మల్గానే దొంగతనం చేయడానికి పోతారు. పోతూనే సైనికులు అందరూ వచ్చి వీళ్ళని పట్టేసుకుంటారు. ఇంకా వాళ్ళని తీసుకెళ్లి రాజు ఖైదు చేస్తాడనమాట. ఈ అబ్బాయి రిటర్న్ ఆ భవనానికి వచ్చి ఆ ముసలావిడకు కొంచెం ధనం ఇచ్చి ఆ ముసలావిడని వాళ్ళ ఇంట్లో దింపేసి మిగతా ఎవరెవరివైతే ఆ రాజ్యంలో ఏమేం కొట్టేశారో అందరిది ఒక లిస్టు రాసుకొని ఎవరిది వాళ్ళకి అప్పగిచ్చేసి ఉంటాడు. అన్ని అప్పగిచ్చేసిన తర్వాత ఇంకా చాలా మిగిలి ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర, ఎవరివో కూడా తెలియదు అవి. ప్రజలందరూ ఇంత సాహసం చేసి వాళ్ళని పట్టించినందుకు ఈ బంగారం అంతా నువ్వే పెట్టుకో అని చెప్తారనమాట. ఏవైతే ఆ మూడు ఎద్దులు కొట్టేశాడో వాళ్ళకి కూడా కొంచెం బంగారం ఇచ్చి ఆ ఎద్దులను కూడా వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తాడు. ఇంకా వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని తీసుకొని వచ్చి ఇదే మహాభవనంలో చాలా సంతోషంగా ఉంటారు వాళ్ళు. కథ కంచికి మనం ఇంటికి. ఈరోజు కథ ఎలా ఉంది? బాగుందా?
కథ చాలా బాగుంది. రేపు ఇంకోటి విందాం.
సరే, గుడ్ నైట్.